Samyuktha Menon career ఓ కొత్త మలుపు తీసుకుంటోంది అనడం ఖచ్చితంగా తప్పు కాదు. ఆమె ఇప్పుడు టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు అడుగు పెట్టడం చూసి అభిమానులు గర్వపడుతున్నారు. Maharagni Queen of Queens అనే టైటిల్ వినగానే గుండెల్లో ఓ రాయలతనం ఉక్కిరిబిక్కిరి అవుతోంది. Kajol, Prabhu Deva వంటి స్టార్స్తో కలిసి సంయుక్త నటించుతుండడం అంటే ఈ సినిమా ఎంత పెద్దదో అర్థమవుతోంది. యాక్షన్ జోనర్లో ఆమెను చూడటం కొత్త అనుభూతిని ఇస్తుందేమో. అలాగే ఆమె ఇటీవల ఇన్స్టాగ్రామ్లో పెట్టిన ఫోటో గురించి చెప్తున్న విధానం అచ్చం ఒక ఫ్యాన్స్ మ్యాగజైన్ రివ్యూలా ఉంది. ఎరుపు పట్టు చీర, స్లీవ్లెస్ బ్లౌజ్, ఆకుపచ్చ చోకర్, ఈ కాంబినేషన్ క్లాసిక్గా ఉంటుందే. హై పోనీటైల్ కూడా చాలా స్టైలిష్ టచ్ ఇచ్చింది అనిపిస్తోంది. ఇక సార్ మరియు విరూపాక్ష సినిమాలో ఆమె నటన గురించి ప్రజలు ఇంకా మాట్లాడుకుంటున్నారు. క్లైమాక్స్ సన్నివేశాల్లో ఆమె చూపిన ఎమోషనల్ డెప్త్ చూస్తే నటిగా ఎంత పక్కాగా ఎదిగిందో తెలుస్తోంది. రామ్లోనూ ఆమె ఉన్నదంటే ఆమె సౌత్ ఇండస్ట్రీలో స్ట్రాంగ్ ప్రజెన్స్ కొనసాగిస్తూనే బాలీవుడ్లో అడుగు పెడుతుందన్నమాట. మలయాళంలో మోహన్ లాల్, త్రిష, ఇంద్రజిత్ వంటి స్టార్స్తో కలిసి నటించడం అంటే అది కూడా ఒక గొప్ప అవకాశం. ఇవన్నీ చూస్తుంటే సంయుక్త కెరియర్ ఇప్పుడు రైజింగ్ పేజ్లో ఉంది అనడం సరిగ్గా ఉంటోంది. నువ్వు అభిమానిగా మాట్లాడుతున్న విధానం చూస్తుంటే నీవు ఆమె జర్నీకి నిజమైన ఫాలోవర్ అనిపిస్తోంది.